రాష్ట్రంలో ఆర్టీసీకి పునర్జీవం, ఆ సంస్థ కార్మికుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఆర్టీసీని లాభాల బాటలో నడిపించడం, ప్రయాణికులకు సౌకర్యాలు పెంచడం, గ్రామీణ ప్రజలకు సేవలు విస్తరించడమే లక్ష్యంగా అనేక చర్యలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నారని అన్నారు. వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ వద్ద కార్మిక పరిషత్ నూతన కార్యాలయాన్ని ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికుల సంక్షేమం పట్ల కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని తెలిపారు. వైకాపా ఐదేళ్ల పాలనలో ఆర్టీసీకి కార్మికులకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి ఆస్తులను దోచుకునే కుట్రలు చేశారని, జీతాలు పెంచకుండా సంస్థను నాశనం చేశారని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కార్మికులకు కొత్త బలం గలం వచ్చేలా కార్మిక పరిషత్తులో బలోపేతమవుతుందని అన్నారు. కార్మిక సంఘాలతో కలిసి భవిష్యత్తులో విజయాల కోసం పనిచేస్తామని హామీ ఇచ్చారు. సంస్థ బాగుంటే కార్మికులు బాగుంటారని ఆ విషయం అందరూ దృష్టిలో పెట్టుకోవాలని సూచించారు. అనేక సంవత్సరాల తర్వాత వినుకొండలో కార్మిక పరిషత్ కార్యాలయం ఏర్పాటు కావడం మంచి విషయమని కార్మిక పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు శేషగిరిరావు, కార్యదర్శి వై శ్రీనివాసులకు జీవి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నాగశ్రీను రాయల్, బీజేపీ నాయకులు లెనిన్, పి సైదారావు, కార్మిక పరిషత్ నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు.
Bharathavanitha T V.